ఇప్పుడు బొప్పాయి విషయానికి వద్దామండి. మరి బొప్పాయి ఏ విధంగా ఉంటుంది? బొప్పాయి సాగు ఎలా చేస్తున్నారు?
బొ బొప్పాయికి మార్కెట్ బాగానే ఉంది. ఆర్గానిక్ల మార్కెట్ బొప్పాయి కూడా బాగానే ఉంది. ఆర్గానిక్ల బాగానే ఉంది. ఇప్పుడు ఈ మధ్యన సంవత్సరం నుంచి ఈ
ఇప్పుడు ఇప్పుడు మనం బయట చూస్తుంటే ఎక్కువ దిగుబడి కనిపిస్తుంది. మార్కెట్లో కూడా ఎక్కువ బొప్పాయిలు కనిపిస్తున్నాయి ఇదివరకుతో పోలిస్తే.
కనిపిస్తుంది.
అవి చూస్తే అంటే రసాయనాల ద్వారా పండించినట్టే కనిపిస్తోంది. మామూలుగా వీటికి వాటికి ఏ విధమైన తేడా ఎలా చూడాలంటారు?
అది అంతకుముందు కొంత అవగాహన ఉన్న వాళ్ళు అయితేనే తెలుస్తుంది రంగు రుచిలో. దీంట్లో ఎక్కువ మటుకు మనిషి మీద నమ్మకం మీద ఆధారం. నమ్మకం లేనప్పుడు మనం ఏం చేయలేం.
ఓకే
మనం ఇప్పుడు ఆ రైతు ఫలానా రైతు ఖచ్చితంగా నమ్మకంగా పండిస్తున్నాను కూడా ఆ రైతు దగ్గర మీరు కొనుక్కోవచ్చు. డైరెక్ట్ మార్కెట్లో కొనకుండా కొనేవాళ్ళు రైతుల దగ్గర కొంటే చాలా లాభాలు అన్నట్లు. మీరు కొంత రైతుకు సాయం చేసినట్లు ఉంటుంది, మీ మీకు కూడా నమ్మకంగా తినొచ్చు మీరు.
ఓకే. మరి బొప్పాయి సాగు ఎలా, సాగు విధానం ఏంటండి?
బొప్పాయి సాగు విధానం అంటే ఇప్పుడు బొప్పాయి కూడా ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది అడుగుల మధ్య దూరం పెడతామన్నట్టు. సామాన్యంగా ఎక్కువ మటుకు మన ప్రాంతాల్లో పట్టేది తైవాన్ రెడ్ లేడీ అనే వెరైటీ పెడుతున్నారు. ఐపీపీ నైన్ ఉంది కానీ దాన్ని ఎంత ప్రాచుర్యం మాకు రాలేదు, ఎక్కువ తక్కువ పర్సెంట్ పెడతారు దాన్ని. ఇప్పుడు ఎనిమిది నుంచి ఆరు ఫీట్ల మధ్యన పెడతారు. ఏడు నుంచి తొమ్మిది నెలల మధ్యన కాపుకి వస్తారటి. దీంట్లో వైరస్ సమస్య చాలా ముఖ్యం. బొప్పాయిల బ బలం తక్కువ పడుతుంది కానీ వైరస్ ఎక్కువ దీంట్లో. ఆ వైరస్ ఒకటి నివారించుకోగలిగితే దాంట్లో బాగా బాగా లాభాలు ఉంటాయి.
ప్రకృతి పరంగా ఎటువంటి ఎరువు వేస్తారు మరి?
ఈ ప్రకృతి పై మామూలుగా మనము ఇప్పుడు మిగతా ఏ పంటలకి ఏదైనా ఎరువులన్నీ ఒకటే విధానం అన్నట్లు. కాకపోతే కొన్ని పంటలకు ఎక్కువ ఇస్తాం పోషకాలు, కొన్ని పంటలకు తక్కువ అన్నట్లు.
ఓకే.
అరటి
ఇప్పుడు అరటి దానికి ఇప్పుడు ఎల్లో ఆకు, ఆకుపచ్చ ఆకు వస్తుంది, దానికన్నా ముందే ఉంటుంది అన్నారు.
ఉంటుంది. అవును
మరి దీనికి ఎటువంటి తెగులు వస్తుంది?
అవును.
దీనికి ఏ విధమైన విధానం?
దీనికి వైరస్ అన్నట్లు, వైరస్ ఎక్కువ అన్నట్లు.
ఓకే.
వైరస్ అంటే మనకు రసం, మనకు దోమ ద్వారా వైరస్ వస్తుంది. రసం పీల్చే పురుగుల ద్వారా మనకు వైరస్ వస్తుంది.
అవును.
రసం పీల్చే పురుగులు ముందు జాగ్రత్త అరికట్టుకుంటే మనం వైరస్ వైరస్ కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. మనం వచ్చిన తర్వాత వైరస్ని ఏం చేయలేము. మనం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కంట్రోల్ చేసి
ఒక ఒకసారి పంట తీసిన తర్వాత మార్కెట్కి వెళ్ళే క్రమంలో ఎన్ని రోజులు పడుతుందండి మన అమ్మకము అవన్నీ? అంటే పంట వేసింది మొదలు పంట అది మన చేతికి డబ్బు రూపంలో రావాలి అంటే బొప్పాయికి ఎంత టైము?
తొమ్మిది నెలల సమయం పడుతుంది మనకి ఇంచుమించు.
అంటే సంవత్సరానికి ఒకసారే పంట అన్నట్టు.
ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పంట వస్తుంది. అప్పటి నుంచి ప్రతి వారం వారం కటింగ్ కటింగ్ అయితేనే ఉంటుంది అన్నట్లు.
ఓకే.
అయిపోదు. వారం పది రోజులకు ఒకసారి మనము పండ్లు అయినా అయినట్లు మనం తీస్తూ ఉంటాం అన్నట్లు. అలా సంవత్సరం వరకు కాస్తుంది అట్లా.
అంటే ఎన్ని ఎకరాలకు ఎన్ని మొక్కలు పడతాయి? ఏ విధంగా ఉంటుంది నాటు విధానం ఏ విధంగా?
ఇప్పుడు వెయ్యి నుంచి పన్నెండు వందల మొక్కలు నాటుకోవచ్చు మనం బొప్పాయిని ఎకరాకు ఎకరానికి.
ఓకే. ఎకరానికి.
అది కూడా ఎనిమిది ఇంటూ ఆరు పద్ధతులు. కొద్దిగా అరటి కంటే కొద్దిగా దూరం ఉండాలి. కొంతమంది పది ఇంటూ ఎనిమిది కూడా నాటుతున్నారు, కానీ కాయ సైజు పెద్దగా వస్తుంది అన్నట్లు. కాయ సైజు పెద్దగా ఉంటే మరి డిమాండ్ ఉండదు. కాయ సైజు ఒక కేజీన్నర రెండు కేజీల మధ్యన వచ్చినప్పుడే బొప్పాయిల డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఉంటే మరి కాయ సైజు పెరుగుతారంగా మరీ ఎక్కువ అవుతుంది.
అంటే ఎక్కువ ఉంటే డిమాండ్ ఉండదు.
ఒక నాలుగైదు కిలోలు ఒక్కరు తినలేరు కదా ఒక కుటుంబము. ఆ విధానంలో మన కాయ సైజు మోతాదుగా ఉండాలి. కేజీన్నర రెండు కేజీలు మోతాదు దాంట్లో
అందుకేనేమో బహుశా మార్కెట్లో చూసినప్పుడు అన్నీ ఇంత సైజులోనే కనిపిస్తుంటాయి.
సేమ్ సేమ్ సైజులో కనబడుతున్నట్లు.
ఇప్పుడు ఒక ఒక పద్ధతిలో పండించినప్పుడు రసాయన వాటిల్లో ఒకే సైజు కనిపిస్తూ ఉంటాయండి. అది ఇది ప్రకృతి వ్యవసాయంలో కూడా అలాగే కనిపిస్తాయి. ఎందుకంటే ఇది న్యాచురల్గా ఉన్న వాటిని మనం ఆపలేము.
ఇది కూడా అంతే ఉంటుందా అండి? అన్నీ ఒకే సైజ్ వస్తుందా? మీరు సెగ్రిగేట్ చేస్తారా?
పంట ఎప్పుడు కూడా ఒకే సైజు రాదు, దాన్ని పంట తెప్పినాక గ్రేడింగ్ చేస్తారు అన్నట్లు.
ఆ! ఓకే.
మరి పెద్ద ఒక సైజు, మధ్య తరగతి ఒకటి, చిన్న తరగతి, బాలేని ఒకటి గ్రేడింగ్ చేస్తారు.
అదే.
గ్రేడింగ్ బట్టి ధర ఉంటుంది అన్నట్లు. కంపల్సరీ ఏ పంట అయినా గ్రేడింగ్ చేస్తారు, గ్రేడింగ్ తర్వాతనే పంట.
ఇప్పుడు బొ బొప్పాయికి ఎలా ఉందండి లాభాలు?
బొప్పాయి కంటే బొప్పాయి అయితే ఇప్పుడు పోయినా కదా ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి మరి విపరీతంగా ఉంది, లాభం ఉంది.
లాభం.
మరి డాక్టర్లు చెప్తా ఉన్నారు, ఏ డాక్టర్ తక్కువైనా కూడా వైరల్ ఫీవర్లకు బొప్పాయి ఆకలి తినండి, బొప్పాయి తినండి, మీకు రక్తంలో ప్లేట్స్ పెరుగుతాయని చెప్తున్నారు.
ఒకటండి, మార్కెట్‌లో డిమాండ్ ఉన్నా కూడా రైతు దగ్గరికి అది చేరట్లేదు గదా! <smacks lips> అంటే కొన్ని సందర్భాల్లో మరి రైతు దగ్గర నుండి ముఖ్యంగా ఆర్గానిక్ వాటికైతే చాలా డిమాండ్ ఉంది. ఏది ఆర్గానికో ఏది లేదో నమ్మకం బట్టే కొనాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి డైరెక్ట్ వ వినియోగదారుడికి ఎవ కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేరాలి అంటే ఎటువంటి పద్ధతులుంటే బావుంటుందంటారు? ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం వైపు చెయ్యాలని చాలామంది చూస్తున్నారు. ప్రకృతి సేద్యం ద్వారా వచ్చినటువంటి పంటని తినాలని కూడా ఇటు వినియోగదారులు ఉన్నారు. ఏ విధంగా ఉంటే బావుంటుందంటారు?
ఇప్పుడు కొన్ని అవుట్లెట్ కొన్ని మామూలుగా ఆర్గానిక్ స్టాల్స్ ఉన్నాయి హైదరాబాద్లో, నమ్మకంగా నమ్మకంగా చేసేటివి కొన్ని ఉన్నాయి, చాలా షాపులు చాలా ఉన్నాయి, నమ్మకంగా కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అమ్మేది నిజమా కాదా అనేది మేమైతే చెప్పలేము. మా దగ్గర రైతుల దగ్గర అయితే ప్రొడక్షన్ అంతా వచ్చే అవకాశం అయితే లేదు.
హ్మ్.
వాళ్ళు బయట అంతా ప్రతిది కోసం దొరుకుతున్నాం మనకు, అది అంతా దొరికే అవకాశం అయితే నాకైతే కొట్టదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ డైరెక్ట్ మీరు మీరు వినియోగదారులు రైతులను పరిచయం చేసుకుని రైతుల ద్వారా ఉంటే మీకు మేలు అన్నట్లు ఒకసారి రైతులను.
హ్మ్.
దానికోసం కూరగాయలతో బాగా ఇబ్బంది. కూరగాయలు మనము మేము ఎక్కడో ఉండి మీకు అందియలేము అన్నట్టు, హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ అందియలేము. మామూలుగా బియ్యము, చిరుధాన్యాలు, పప్పులు, ఉప్పులు అంటే మేము ఇవ్వగలుగుతాం, మా దగ్గర తీసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి అన్నట్టు.
అవును.
మిగతా పంటలకు కొంత ఇబ్బంది అన్నట్టు. కాబట్టి మీరు డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకుంటే రైతులు కూడా మీరు ప్రోత్సహించినట్లు ఉంటుంది అన్నట్లు.